ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని అన్నారు ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్. నెల్లూరులోని అతిథి హోటల్లో టీడీపీ జాతీయ ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో కాకర్ల సురేష్ పాల్గొని మాట్లాడారు. బొల్లినేని రామారావు ఆధ్వర్యంలో మరింతగా పార్టీని బలోపేతం చేస్తామని సురేష్ అన్నారు. ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ చెంచల బాబు యాదవ్ తదితరులు అందరినీ కలుపుకుని భారీ మెజారిటీతో ఉదయగిరి దుర్గంపై టీడీపీ జెండా ఎగరవేస్తామని చెప్పారు. మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు హయాంలో ఉదయగిరి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని గుర్తు చేసుకోవాలని అన్నారు.
వెనకరా వెనకరా. లేదు లేదు అన్న.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున నెల్లూరులో మా సోదర సమానులు, మాజీ శాసనసభ్యులు, ఇంతకుముందు ఇన్ఛార్జిగా ఉన్న బొల్లినేని రామారావు గారు, మా అన్నగారు, వారిని కలిసి వారి ఆశీర్వాదం కోసం రావడం జరిగింది ఇక్కడికి. వారు వాళ్ళ ఆశీర్వాదం మనకు ఇవ్వడం, అలాగే సార్ తోటే కొద్దిసేపు ఒక 10 నిమిషాలు మాట్లాడడం జరుగుతూ ఉంది. వెళ్ళి అందరూ కూడా ఇక్కడ ఉన్న ఉదయగిరి నియోజకవర్గం నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, మీడియా మిత్రులు అవ్వచ్చు, అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి భుజం తట్టి నడిపిస్తున్నందుకు. అలాగే రామారావు అన్న కూడా మాతో పాటు వచ్చి ప్రచారంలో కూడా పాల్గొంటారు. మేము రామారావు అన్నతో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. అందరూ, అలాగే మన మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే ప్రస్తుత శాసనసభ్యులు 4 తూర్లు ఎమ్మెల్యేగా చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారు, అందరి సహకారంతో ఇంకా ఎంతోమంది సీనియర్ నాయకులు, మేధావులు ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నారు. అందరి సహకారంతో అందరినీ కలుపుకొని బీజేపీ, జనసేన కార్యకర్తలు అందరినీ కలుపుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉంది. 14వ తేదీన 8:38కి సీతారాంపురం చిన్ననాగంపల్లిలో ప్రచారం స్టార్ట్ చేయబోతున్నాము. అందరికీ, మా నాయకులందరికీ అది నోటు పంపించడం జరుగుతూ ఉంది ఈరోజు నైట్కి. 14వ తేదీ దయచేసి అందరూ వచ్చి నన్ను దీవించి అక్కడి నుంచి మనం ప్రచారం స్టార్ట్ చేసుకుందాము. బాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, అయితేనే ఈ రాష్ట్రం ఒక గాడిన పడుతూ ఉంది. మీకు సమస్యలన్నీ తెలుసు, అవన్నీ నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. మరొక్కసారి మా సోదర సమానులు బొల్లినేని రామారావు గారి బ్లెస్సింగ్స్తోనే, ఆయన బ్లెస్సింగ్స్తోనే నేను ఇక్కడికి రావడం జరిగింది కూడా. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, దాదాపుగా 2.5 సంవత్సరాల క్రితం సారే నన్ను కానీ తమ్ముడిని కానీ మేము అందరం వెళ్ళి అక్కడికి సార్ దగ్గర కలిసి చంద్రబాబు గారితో దాదాపుగా 45 నిమిషాలు ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఆ రోజే వాళ్ళు ఆశీస్సులు వాళ్ళు ఇచ్చారు. తర్వాత కాలక్రమేణా మనం మన కార్యక్రమాలు మనం చేసుకుంటా అది పార్టీ ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అన్నతోటే కలిసి ప్రయాణం చేయాలని అన్న కూడా మంచి పదోన్నతి పొంది మంచి స్థాయికి వెళ్ళాలని అన్న అవసరాలు కూడా పార్టీకి చాలా ఉన్నాయి. మాకు కూడా రేపు పొద్దున దిశానిర్దేశం చేయాల్సి వస్తుంది. ఉదయగిరి నియోజకవర్గంలో మనం ముందుకు పోయాక కూడా, ఎలక్షన్ అయ్యాక కూడా అన్న డైరెక్షన్లోనే ఆయనకున్న ఆలోచనలతోనే ఆయన చేసిన అభివృద్ధి ఎక్కడ ఆగిందో ఆ అభివృద్ధిని మళ్ళీ కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. ఇంకొకటి మనం గమనించాల్సింది ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో 83 నుంచి తెలుగుదేశం పార్టీ పెట్టాక మనకు ఉదయగిరి నియోజకవర్గం ప్రజలు 2 సార్లే అవకాశం ఇచ్చారు. ఒకసారి 2 సార్లు టీడీపీ సైకిల్ గుర్తుకి, ఒకసారి కంభం విజయరామిరెడ్డి గారికి. అందులో ఒకరు బొల్లినేని రామారావు గారు, మన కంభం విజయరామిరెడ్డి గారు. ఏదన్నా కొంత డెవలప్మెంటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కానీ ఏదన్నా డెవలప్ అయింది అంటే ఉదయగిరి నియోజకవర్గంలో అది రామారావు గారి పుణ్యమే. ఆయన ఎన్నో చేస్తున్నారు, మీకు చెప్పే ఉంటారు. అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. సార్ చేసిన కార్యక్రమాలు అవ్వచ్చు, ఆయన శిలాఫలకం వేసిన కార్యక్రమాలు ఇంకా చాలా అక్కడే ఆగిపోయి ఉన్నాయి. ఆయన డైరెక్షన్లోనే మనం వాటన్నిటిని ముందు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది ఫ్యూచర్లో. Thank you so much అండి అందరికీ, మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం నెల్లూరు పట్టణంలో చేయటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఉదయగిరిలో ఇప్పుడు కొత్తగా అభ్యర్థిని ప్రకటించినందువల్ల నిన్న చంద్రబాబు నాయుడు గారు నన్ను హైదరాబాద్ పిలిపించి క్యాడర్ మీటింగ్ పెట్టి అందరికీ సహకరించమని చెప్పేసి బాబు గారు నాకు చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకి ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి పార్టీ నాయకుల్ని, కార్యకర్తలని అందరినీ కూడా ఎక్కడ పార్టీ లైన్ తప్పకుండా తెలుగుదేశం పార్టీకి సహకరించి ఉదయగిరి నియోజకవర్గంలో అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి క్యాడర్ని కోరటం జరిగింది. వాళ్ళందరూ కూడా తప్పకుండా పాజిటివ్గానే ఉన్నారు. కాకపోతే గత 14 సంవత్సరాల నుంచి నాతోటి ప్రయాణం చేసినటువంటి వాళ్ళకు కొంత బాధగా ఉంటుంది, నాకు కూడా బాధగా ఉంటుంది. అయినా అవన్నీ పక్కన పెట్టి పార్టీ కోసం సహకరించాలని విన్నవించడంతో వాళ్ళందరూ కూడా మంచి మనసుతోటి సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ క్యాడరు ఎవరు ఏంటి మంచి చెడ్డ గతంలో పార్టీ పెట్టినప్పటి నుంచి కానీ, నేను వచ్చిన 2012 బై ఎలక్షన్ అప్పటి నుంచి ఉన్నోళ్ళు వీళ్ళందరూ కూడా పార్టీని లైన్ తప్పకుండా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీతోనే ప్రయాణం చేస్తున్నటువంటి వీళ్ళందరికీ నా మీద కూడా బాధ్యత ఉంది.
రేపు ఎవరొచ్చినా కూడా వీళ్ళకి న్యాయం చేయించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను కూడా బాధ్యత తప్పుకోకుండా ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గ క్యాడర్ కోసం, వాళ్ళ మంచి చెడ్డల కోసం నేను ప్రయత్నిస్తాను. ఈరోజు ఏదైతే నాకు చంద్రబాబు నాయుడు గారు నేను అడగకపోయినా కూడా నాకు ఇచ్చినటువంటి జాతీయ ఉపాధ్యక్షుల పదవిని దానికి న్యాయం చేస్తానని చెప్పి, రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, దానికి సంబంధించినటువంటి ఈ నాకు ఇచ్చిన ఈ పదవిని ఉపయోగించుకొని కేంద్రంలో కానీ ఎక్కడైనా కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడినారని చెప్పి కోరుకుంటున్నాను.